మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
కారకులైన దోషులను వెంటనే, మౌమిత హత్య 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 కారకులైన We want We want We want Moumita హత్య కారకులైన దోషులను వెంటనే, కారకులైన దోషులను వెంటనే, మౌమిత హత్య కారకులైన దోషులను వెంటనే, మౌమిత హత్య కారకులైన దోషులను వెంటనే. We want We want We want We want We want Moumita హత్య కారకులైన దోషులను వెంటనే, వెంటనే, మౌమిత హత్య కారకులైన దోషులను వెంటనే, మౌమిత హత్య కారకులైన దోషులను వెంటనే, మౌమిత హత్య కారకులైన దోషులను వెంటనే. We want We want We want Moumita హత్య కారకులైన దోషులను వెంటనే, మౌమిత హత్య కారకులైన దోషులను వెంటనే. We want We want We want ఉరి తీయాలి, ఉరి తీయాలి, ఉరి తీయాలి, ఉరి తీయాలి. We want We want We want We want ఉరి తీయాలి, ఉరి తీయాలి, ఉరి తీయాలి, ఉరి తీయాలి.
దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. We want justice. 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 దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. We want justice. We want, we want justice. We want justice. దోషులను వెంటనే. We want justice. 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 దోషులను వెంటనే, దోషులను వెంటనే దోషులను వెంటనే రక్షించాలి. మెడికల్ మహిళలకు రక్షణ కల్పించాలి, మహిళా డాక్టర్లకు రక్షణ కల్పించాలి, మహిళా డాక్టర్లకు రక్షణ కల్పించాలి, మహిళా డాక్టర్.
లో మరి జరిగిన ఈ సంఘటన మహిళా డాక్టర్పై యావత్ ప్రపంచమంతా దిగ్భ్రాంతికి గురైంది. దానికి సుప్రీంకోర్టు కూడా మరి దేశవ్యాప్తంగా సుమోటోగా కంప్లైంట్ కాకపోయినా సరే దేశవ్యాప్తంగా నిరసనలు చూసి సుప్రీంకోర్టు కూడా మరి సుమోటోగా కూడా తీసుకుంది. కానీ ఇంకా మరి ప్రభుత్వాలు ఎందుకని దీని మీద స్పందించటం లేదు? నిజంగా ఆ హాస్పిటల్లో జరిగిన సంఘటన, మరి ఆ రోజున జరిగిన సంఘటన అంతా చూస్తే కూడా మన అందరికీ అర్థమవుతుంది. అక్కడ మరి ఇలాగైతే డాక్టర్స్కి వాళ్ళ ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో అక్కడే వాళ్ళకి ప్లేస్లోనే వాళ్ళకి సరైన రక్షణ లేకపోతే ఇంకా బయట ఎక్కడ రక్షణ ఉంటుంది మహిళలకి? మరి అంత డాక్టర్గా చదువుకొని ఎంతో ఎంతో ఉన్నత స్థానంలో ఉండాల్సిన మరి ఆ డాక్టర్కి ఈ రోజున కనీసం కనీసం న్యాయం కూడా జరగకపోవటం అనేది మన భారతదేశంలో సిగ్గుచేటుగా ఈ రోజున ప్రతి మహిళ తలదించుకునేలాగా ఉంది. ఇలాగైతే ఏ మహిళ బయటకు రాగలదని చెప్పేసి మేము అందరినీ కూడా నిలదీస్తున్నాము. ఒక మహిళగా ఖచ్చితంగా మరి ఈ రోజున సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకున్నది. ఆ రో మరి మనకు అక్కడ తెలుస్తుంది, అక్కడ అది అత్యాచారం జరిగిందని చెప్పేసి ముప్పై ఆరు చోట్ల ఘాట్లు ఉన్నాయని చెప్పేసి చాలా దారుణంగా మరి ఆవిడ మీద అఘాయిత్యం చేసి తర్వాత చంపారు. ఆ పెనుగులాట్లో కూడా చనిపోయిందని చెప్పేసి ఆ బిడ్డ ఎంత ఎంత పెనుగులాట్లో ఎంత బాధతో చనిపోయిందో మరి చూస్తుంటే కనుక హృదయం హృదయం ద్రవించుకుపోతుంది ప్రతి ఒక్కళ్ళకి. ఖచ్చితంగా దీని మీద ఉన్న నేరస్తులు అందరూ కూడా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే పట్టుకుని వాళ్ళకి వెంటనే బహిరంగంగా వాళ్ళకి ఉరిశిక్ష వేయాలని చెప్పేసి కూడా మేము జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి నుంచి దెందులు మన దెందులు నియోజకవర్గం నుంచి కాకుండా ఏలూరు నియోజకవర్గం మరి మా అన్నయ్య అయినటువంటి మరి రెడ్డప్పనాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రోజున మరి ఇలాంటి ర్యాలీ అలాగే కొవ్వొత్తులతోటి మహిళలందరూ కూడా ఇక్కడ నిరసన తెలియచేయడం జరుగుతుంది. ఖచ్చితంగా దీని మీద దోషులను పట్టుకుని శిక్షించాలని చెప్పేసి దీని మీద ప్రతి ఒక్కరి స్పందన ఉండాలని చెప్పేసి మానవతా దృక్పథంతోనే కాకుండా ఖచ్చితంగా వాళ్ళందరినీ శిక్ష పడేంత వరకు కూడా న్యాయ పోరాటం చేయాలని చెప్పేసి కూడా ఒక పిలుపునిస్తున్నాం. జై ఎన్డీఏ, జై జనసేన.
మరి యొక్క నిరసన కొవ్వొత్తు ర్యాలీ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా సోదరి రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శి, poilitical అఫైర్స్ కమిటీ కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి గారికి, మరి తెలుగు ఇది వీర మహిళలందరికీ, మా జిల్లా నాయకత్వానికి, అదేవిధంగా ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వీర మహిళలకు, జిల్లా నాయకులకు, మరి జన సైనికులకు, నాయకులకు అందరికి కూడా ముందుగా ఏంటంటే ఈ యొక్క ర్యాలీని తలపెట్టి ఈ యొక్క ఏదైతే ఒక అబలమే జరిగినటువంటి ఒక మహిళా వైద్యురాల పైన అత్యాచారం చేసి మరి బెంగాల్, పశ్చిమ బెంగాల్లో అక్కడ ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉంటుండగా ఇట్లాంటి సంఘటన జరగటం అనేది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. దీనికి అక్కడ ప్రభుత్వం కొంత ఏది స్పందించినప్పుడు కూడా సరైన రీతిలో స్పందించలేదనేది ఆ యొక్క తల్లిదండ్రుల ఆవేదన కూడా ఉంది. మరి యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క ఆందోళనలు చూసి సుప్రీంకోర్టు కూడా సుమోటోగా ఈ కేసుని సేకరించి సిబిఐ కూడా అప్పచెప్పడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం, ఇటు సుప్రీంకోర్టు, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ ప్రభుత్వం మమతా బెనర్జీ గారు, వీళ్ళందరూ కూడా సమిష్టిగా వాళ్ళని తక్షణమే వారిపైన చర్యలు తీసుకొని, ఇది ఒక్క వ్యక్తి వల్ల అత్యాచారం చేసేటువంటి పరిస్థితి లేదు, అనేక మంది దాంట్లో భాగస్వాములై ఒక మహిళ మీద, ఒక వైద్యురాలు పైన ఆమె వృత్తి చేస్తున్న చోటనే ఇట్లాంటి అత్యాచారాలు జరిగి భయభ్రాంతులకు గురి చేసి మరి అనేక మంది దాంట్లో పాత్రధారై ఉన్నారు. ఒకరిద్దరిది ఒకరి వల్ల జరిగే పని కాదు ఇది. వెనకమాల ప్రోత్సహించి పట్టుకొని ఆమెని అత్యాచారం చేసినటువంటి పరిస్థితి కూడా ఉందని ఆ వ్యక్తం అవుతా ఉంది. తల్లిదండ్రులు ఒక ఆవేదన కూడా వాళ్ళు చూస్తూ ఉన్నాం. ఇవాళ రా దేశవ్యాప్తంగా ఈ ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కానీ ఇది ఒక స్పెషల్ కేసుగా తీసుకొని సుప్రీంకోర్టు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఆ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి దానిపైన ఏదైతే నిందితులు ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి వారు కానీ, ఇంకా అరెస్ట్ కాకుండా తప్పించి తిరుగుతున్నటువంటి వారు అందరిని కూడా అరెస్ట్ చేసి అవసరమైతే తక్షణం విచారణ జరిపి వారికి ఉరిశిక్ష వేయాలని, అదేవిధంగా కుటుంబంలో ప్రభుత్వం నుంచి సరైనటువంటి గౌరవాన్ని అందించి వాళ్ళ యొక్క ఆవేదనని ఎట్లా పోయినటువంటి బిడ్డను తీసుకురాలేం కానీ ఆ వృత్తిలో కానీ లేదంటే ప్రభుత్వంలో ఒక భాగస్వామ్యం కల్పించి ఆ కుటుంబంలో ఉద్యోగాన్ని ఇచ్చి ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని, మరి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తక్షణ చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షించాలని చెప్పేసి ఈ రోజున ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కొవ్వొత్తి నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమానికి వచ్చి మరి ఈ రోజున యావత్ ప్రజలందరూ కూడా అనేకమైనటువంటి వర్గాలంతా కూడా ఇవాళ ఆవేదన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే రక్షణగా ఉన్నటువంటి ఎక్కడైతే వృత్తి చేస్తూ ఉన్నారో, ఎక్కడైతే విద్యాబోధన తీసుకుంటా ఉన్నారో, ఎక్కడైతే రక్షణ ఉండవలసిన చోటే ఇట్లాంటి పరిస్థితులు అక్కడ ఒక డ్రగ్ మాఫియా నడుస్తుంది అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఆ డ్రగ్ మాఫియాకి ఈ వైద్యురాలు ఆ అడ్డుగా తగలటం వల్ల ఈ యొక్క ప్రమాదాలు కూడా జరిగినాయి అనేది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇప్పటికైనా అన్నింటిలో కూడా సిబిఐ ద్వారా నిగ్గు తేల్చి తక్షణమే అన్ని పది ఇరవై రోజుల్లోనే వాళ్ళు ఉరి తీయాలనేది ప్రధాన డిమాండ్గా మేము భావిస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఉరి తీయాలి దోషులను వెంటనే.
రాష్ట్రంలో జరుగుతున్న అత్యాచారంపై చట్టంలో మార్పు రావాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా ప్రతి ప్రభుత్వ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఆడపిల్లలు, చంటి పిల్లల దగ్గర నుంచి ఎవరికి రక్షణ లేకుండా పోయింది. మేము పుట్టిన ఆడపిల్లలు కూడా మగపిల్లలా పెంచాల్సి వస్తుంది. ఆడపిల్లలని చెప్పుకోవడానికి కూడా చాలా భయం వేస్తూ వాళ్ళని మగపిల్లలాగా తీర్చిదిద్ద ఆడపిల్ల అంటే ఇంటికి అందంగా ఎంతో ఆనందంగా చూసుకుంటాం. అలాంటి ఆడపిల్లల్ని మేము మగపిల్లల్లా చూసుకోవాల్సిన దుస్థితి ఈ రోజు ప్రతి ప్రభుత్వాలు కూడా ముందుకొచ్చి చట్టాల్లో మార్పు తీసుకురావాలని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఆడపిల్ల గురించి మాట్లాడాలంటే కూడా చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ప్రతి అవయవాల నుంచి రక్తం వచ్చినాయి అంటే ఎంత రక్తం కుడుకుడులాడిపోతుంది. సో ప్రతి ప్రభుత్వం కూడా ప్రతి ప్రభుత్వం చట్టాల్లో మార్పు తీసుకురావడానికి వాళ్ళ వంతు కృషి చేయాలని చెప్పేసి వేదిక ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you. జై జనసేన.
We want justice. We want justice. రక్షణ కల్పించాలి మహిళలకు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. పూర్తి అని దోషులు వెంటనే. పూర్తి అని దోషులు వెంటనే.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు.
మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.